మీరు చనిపోయిన తర్వాత ఏమవుతుందో తెలుసా? మీ అంత్యక్రియలకండి కొన్ని గంటల తర్వాతే ఏడుపులు ఆగిపోతాయండి. వాళ్ళంతా మీ గురించి మాట్లాడడం మానేసి భోజనాలు ఎలా ఏర్పాటు చేసుకోవాలో దాని గురించి చర్చించుకుంటారండి. పిల్లల్లో మళ్ళీ ఆడుకోవడం ప్రారంభిస్తారండి. పండగలు, సినిమాలు, క్రికెట్ మ్యాచ్లు అన్నీ ఎప్పటిలాగే వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయండి. పువ్వులు మళ్ళీ వికసిస్తాయండి. కాలాలు మారుతూ ఉంటాయండి. ఒక సంవత్సరం తర్వాత ఎవరో ఒకరు మీరు లేని ఆనవాళ్ళని ఒక ఫోటోలో చూసి క్షణకాలం ఆగిపోతారండి. ఆఖరికి మీ పేరు ఎవరో పలకని రోజు కూడా వస్తుందండి. మీరు ఎంతమంది కోసం మీ జీవితం త్యాగం చేశారో, ఎన్ని రాత్రులు కష్టపడ్డారో, ఎన్ని రాత్రులు బాధపడ్డారో అదంతా కూడా వారికి తాత్కాలికమేనండి. ఇప్పుడు నేను మీకు వేస్తున్న ప్రశ్న ఏంటంటే, ప్రపంచం మిమ్మల్ని మర్చిపోవడానికి వేచి ఉంది. మీరు ఎవరి కోసం పరిగెడుతున్నారు? మీ జీవితం మీది. దాన్ని ఇతరుల అభిప్రాయాల కోసం త్యాగం చేయకండి. బంధుత్వాల కోసం నలిగిపోకండి. జీవితం ఒక్కసారే వస్తుందండి. దాన్ని సజీవంగా, సంతృప్తిగా మీ మనసుకు నచ్చినట్టు జీవించండి. Thank you.